హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెల అనేది వచ్చేసి మీకు చాలా ఛాలెంజింగ్గా ఉంటుందన్న విషయాన్ని నేను ముందుగా చెప్పుకుంటున్నాను. ఈవెన్ దో మీకు వచ్చేసి గురువు ఏకాదశ స్థానంలో ఉన్నప్పటికీ, విపరీత రాజయోగం ఉన్నప్పటికీ కూడా మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. విపరీత రాజయోగం అంటే అష్టమ స్థానంలో శనీశ్వరుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. ఇది మీకు కొన్ని సందర్భాలలో కొంచెం మంచి ఫలితాలని ఇస్తుంది. ఎక్కువగా శ్రమ తర్వాత ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా గురుగ్రహము అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉంది. అయినప్పటికీ శనీశ్వరుడు చాలా బలమైన గ్రహం అన్నమాట. శనీశ్వరుడు మీకు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన గోచరించలేదు భాగ్యస్థానానికి. కాబట్టి మీరు కొంచెం నిదానంగా ఉండటం మంచిది. తొందరపాటు నిర్ణయాలు, తొందరగా డిసైడ్ చేసేయాలి, తొందరగా మనం మారిపోవాలి, వృత్తి ఉద్యోగాలు చేంజ్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి, బిజినెస్ చేయాలి, ఏదైనా చాలా ఇంపార్టెంట్ అయిన డెసిషన్స్ మీరు తీసుకోవాలంటే ఈ టైంని కొంచెం మీరు అవాయిడ్ చేసుకోవడం మంచిది. అయితే మీ యొక్క లగ్నము, మీ యొక్క దశాభుక్తులు వచ్చేసి కొంచెం అనుకూలంగా ఉండే వాళ్లకు మాత్రమే ఈ ఫలితం అనేది మారుతుంది. ఇది జనరల్గా మనం చూసినప్పుడు మీకు కొంతవరకు ఈ విధంగానే ఉంటుందన్నమాట. సో మీరు వచ్చేసి కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని చెప్తున్నాను. ఇక స్టూడెంట్స్కి వచ్చేసి చాలా వరకు మంచిది. ఎడ్యుకేషన్లో మీకు చాలా వరకు మంచిగానే ఉంది, మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, మీరు అనుకున్న విషయాలను మీరు చేయగలుగుతారు. అయితే మీ యొక్క ఓవర్ థింకింగ్ని తగ్గించుకోండి. స్టూడెంట్స్ అనే కాదు, అందరికి కూడా చెప్తున్నాను. యూజువల్గా కర్కాటక రాశి వారు వచ్చేసి ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తారు, చాలా ఎమోషనల్గా ఉంటారు. సో ఈ క్యారెక్టర్ని కొంచెం మీరు కంట్రోల్ చేసుకోవడం అభ్యాసం చేయండి. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయకండి. ఆరోగ్య విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క కర్కాటక రాశిలోనే, అంటే మీ యొక్క జన్మ రాశిలోనే కుజుడు ఇప్పుడు నీచ స్థితిలో ఉన్నాడు. యూజువల్గా మంచి డాక్టర్స్ని అప్రోచ్ చేస్తారు మీరు. ఇప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉంటే మీకు తక్కువ అవుతుంది. ఇది ఒక విధంగా మంచి విషయమే అన్నమాట. ఇబ్బందులు లేకుండా మీకు నివర్తి అవుతుంది. మంచి డాక్టర్స్ని అప్రోచ్ చేయడము, దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం లాంటివి జరగవచ్చు. ఎందుకంటే కుజగ్రహానికి అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. ఇది ఒక విధంగా నెగటివ్ ఎఫెక్ట్ అన్నమాట, చెడు ప్రభావమే. కానీ ఒక చెడు ప్రభావం జరిగింది కాబట్టి, ఒక చెడు విషయం జరిగింది కాబట్టి దాన్ని మీరు క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తారు. సో that ఆ సమస్య అనేది క్యూర్ అవుతుంది. కాబట్టి ఇది ఒక మంచి ఫలితంగా మనం తీసుకోవచ్చు. సో మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతుంది. రానున్న కాలంలో మీకు శనీశ్వరుడు భాగ్యస్థానానికి గోచరించినప్పుడు మీకు అన్ని విధాలైన ఇబ్బందులు కూడా నివర్తి అయి ఉంటుంది. చాలా వరకు మీ యొక్క అడ్డంకులు అన్నీ కూడా నివర్తి అవుతుంది. దానికి మీరు దానికి మీరు మొదటి స్టెప్ ఇప్పుడు తీసుకుంటారు. సో హెల్త్ విషయం మీద ఇప్పుడు కూడా మీరు శ్రద్ధతో ఉండాలి. మీరు వచ్చేసి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అది బయట కావచ్చు, ఇంట్లోనూ కావచ్చు. కొంచెం మీరు నిదానంగా ఉండటం మంచిది. ఎక్స్ట్రా కేర్ తీసుకోవటం మంచిది. ఓవర్ థింకింగ్ని అవాయిడ్ చేయండి. అయితే మీకు వచ్చేసి శుక్రగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశిని చూస్తుంది. ఇది కొంతవరకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే దీనివల్ల మీకు వృత్తిపరంగా అభివృద్ధి కలుగుతుందా అంటే ఇది వచ్చేసి మీకు ఒక కంఫర్ట్ని ఇస్తుంది. లగ్జరీస్గా ఉండటము, కొంచెం కంఫర్ట్గా ఎంటర్టైన్మెంట్ అవ్వడము ఇలాంటివి జరుగుతుందన్నమాట. ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆ ఖర్చు అనేది మంచి ఖర్చులుగా ఉంటుంది. మీకు ఒక ఎంజాయ్మెంట్ కలుగుతుందన్నమాట. ఒక సినిమాకి వెళ్ళడం, కొత్త డ్రెస్ కొనుక్కోవటము, ఇలాంటివి కొంచెం ఎంజాయ్మెంట్, కొంచెం రిలాక్స్మెంట్ అనేది కలుగుతుంది. శుక్రగ్రహం యొక్క అనుకూల దృష్టి ఉంది కాబట్టి ఇది మీకు చాలా వరకు ఈ విధంగా ఎంటర్టైన్మెంట్ పర్పస్ మీకు బాగుంటుంది. ఒక రిలాక్సేషన్, స్ట్రెస్ రిలీఫ్ అనేది కలుగుతుందన్నమాట. వృత్తిపరంగా విషయాలు డిసిషన్స్ తీసుకోవటంలో కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిందే. అలానే వివాహ విషయాలు, గృహప్రవేశం, ఇల్లు కట్టడం, అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు, నిదానం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఒక మూడు నెలలు ఉంది. మార్చి నెల మీకు వచ్చేసి శనీశ్వరుడు భాగ్యస్థానానికి గోచరిస్తాడు. సో అంతవరకు కొంచెం నిదానంగా ఉండడం మంచిది అనేది నా యొక్క సజెషన్ అన్నమాట. సో ఇదన్నమాట. మీ యొక్క జన్మరాశిలోనే కుజుడు వల్ల మీకు కొంచెం తొందరపాటు నిర్ణయాలు, ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉండాలి అన్న ఒక ఆలోచన కలగవచ్చు. సో అందులో కొంచెం కంట్రోల్గా ఉండండి, నిదానంగా ఉండండి అన్న విషయాన్ని చెప్పుకుంటూ ఈ వీడియోని సమాప్తం చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.